హత్నూర మండల కేంద్రమైన షేర్ ఖాన్పల్లి గ్రామంలో గత కొన్ని రోజులుగా అక్రమంగా గ్రామ కంఠం భూములను లాక్కొని దానిలో ప్లాట్ల రూపంగా చేసి విక్రయిస్తున్న మాజీ సర్పంచ్ గ్రామస్తులు వచ్చి అడగగా మీ దిక్కున చోట చెప్పుకోండి అంటూ గ్రామస్తులను బెదిరిస్తున్నాడని గ్రామస్తులు వెళ్లి ప్రజావాణిలో అడిషనల్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. వెంటనే కలెక్టర్ స్పందించి డిపిఓకి చెప్పగా ఈ గ్రామ కంఠం భూమిని వెంటనే గ్రామ పంచాయతీ తీసుకోవాలని ఎంపీకి చెప్పడం జరిగింది.
గ్రామకంఠానికి చెందిన భూమి మా ఇంటి ఎదురుగానే ఉండే ఆ ఇంటి ఎదురుగా ఉన్న భూమిలో మేము గిట్ట ఒక 60-70 సంవత్సరాల నుంచి మా పెద్దలు మేము చూడనప్పటి నుంచి గిట్ట అక్కడ పెంట జాగా వేసుకొని బర్లను ఎడ్లను కట్టేసుకునే వాళ్ళము. అది గ్రామ కంఠానికి చెందిన భూమి. అది ఎక్కువలు తక్కువలు మినిమం ఒక 500 గజాల స్థలము ఉంటుంది. ఆ 500 గజాల స్థలాన్ని మా గ్రామానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు మాజీ సర్పంచ్ లక్ష్మీనారాయణ గారు ఆ పక్క భూమి ఒక ఇనాం భూమి 7 గుంటల భూమి కొన్నా అని చెప్పి ఆ 7 గుంటల భూమిలో గిట్ట ప్లాట్లు చేసి అమ్ముకోవడం జరిగింది. అదేవిధంగా గ్రామ కంఠానికి సంబంధించిన మా ఇంటి ముంగట ఉన్న మేము వాడుకున్న స్థలంలో 500 గజాలలో గిట్ట ఆ లక్ష్మీనారాయణ గౌడ్ కడీలు వేసి దాన్ని కబ్జా చేయడం జరిగింది. కబ్జా చేసి ప్లాట్ చేసి అమ్ముతానని బెదిరిస్తున్నాడు. అతనిపై ఆ కబ్జాకు గురైన ఆ భూమిని కాపాడాలి, అధికారులైనా కాపాడాలని ఈరోజు జిల్లా కలెక్టర్ను కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ను కలిసి ఒక వినతి పత్రం గిట్ట ఇవ్వడం జరిగింది. ఆ కబ్జా